కొంత దాన్ని పాటిస్తున్నాను. అందుకనే జూనియర్ మిత్రులు మరో విధంగా భావించకండి. ఖచ్చితంగా మీకు మీ ఇంపార్టెంట్ ఖచ్చితంగా ఉంటుంది. తర్వాత మనమిత్ ఎంకన్న, మనమి 16 కాదు అన్నది 9. మనమిత్ ఎంకన్న మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. కొంత ఎట్లయినా మనం అంటే లేట్ వచ్చిన వాళ్ళు ముందు వచ్చిన వాళ్ళకు పనిష్మెంట్. ఇక అప్పటి నుంచి మనం వెయిట్ చేస్తూనే ఉంటాం. అన్ననేమో కాస్త లేట్గానే వచ్చి ఉండొచ్చు. రా అన్న, వచ్చేసేయ్, వచ్చేసేయ్, ప్లీజ్ కమ్. అన్న, అన్న, అన్న.
జూనియర్స్ మాట్లాడమని.
ఓకే తమ్ముడు, సరే పాటతోటి ఒక పాట రెడీగా ఉన్నది తమ్ముడు. రైట్. సో అయ్యో తమ్ముడు, కాలేజ్ తమ్ముంది, ఊపు ఊపితే మామూలుగా అందరం కింద పడతాం. అందుకనే కొంచెం తమ్ముని లాస్ట్ పాట లాస్టే పెట్టిన తమ్ముని. ఆవు మామూలుగా ఊపు తమ్ముడు.
ముందుగా అందరికీ జై భీములు. నాది రూమ్ నెంబర్ 37. మా గ్రామం నుంచి ఇంచుమించు హాస్టల్లో ఒక 10 మందికి పైగా చదువుకొని స్థిరపడ్డ వాళ్ళు ఉన్నారు. ఇక్కడే ముగ్గురం ఉన్నాం. అన్న, మా బాబాయ్, నేను, ఇక్కడే ముగ్గురం ఉన్నాం మేము. అంటే చాలామందికి తెలియక, సమాచారం లేక కూడా రాని వాళ్ళు ఉన్నారు కాబట్టి రాలేకపోయారు. అదొకటి. రెండోది ఏంటంటే కాచిగూడ హాస్టల్ ఖాళీ చేసేంత వరకు మేము అక్కడ ఉన్నాం. అక్కడ కాచిగూడ హాస్టల్ లీక్ అవుతుంది, అక్కడ లీక్ అవుతుంది, ఇక్కడ మొత్తం పర్రలు వాసింది అంటే కూడా సిమెంట్ చేయించి బాగా చేయించారు. బెడ్స్ వచ్చినాయి. బెడ్స్ వచ్చిన తర్వాత అన్ని విధాలుగా విద్యార్థులు ఉన్నారు. అంతకుముందు విద్యార్థులు లేకుండే మేము వచ్చినప్పుడు స్టార్టింగ్లో. మేము తర్వాత పోతున్నప్పుడు కూడా ఎక్కువ మంది విద్యార్థులు కూడా వచ్చారు. వచ్చినాక కూడా అక్కడ జ్ఞానానికి సంబంధించిన మీటింగ్స్ అనేటివి ఎక్కువగా కండక్ట్ చేయడం జరిగింది. వీటన్నిటిపైన కూడా మతానికి సంబంధించింది కూడా అక్కడ ప్రస్తావన రావడం జరిగింది. ఎందుకు మనమందరం కూడా అంబేద్కరిస్టులుగా దేవుడు, దయ్యం, అసలు సైన్స్ ఏంటి, ఇట్లాంటి అక్కడ మీటింగ్స్ అన్ని కూడా ఏర్పాటు చేయడం వల్ల పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా కంప్లైంట్స్ ఏమని, ఇది ఎస్సీ హాస్టల్, అంబేద్కర్ ఐడియాలజీ అనేది ఇక్కడ బీజేపీ ఉన్నటువంటి ఏరియాలో ఉండడం ఒక పెద్ద మైనస్. దీనివల్ల కూడా పక్క వాళ్ళు కూడా దానికి మోటివేషన్ కావడం జరుగుతుంది. మేము కూడా ప్రొఫెసర్ కాసిం సార్తో కానివ్వండి, అట్లాగే జనజ్ఞాన వేదిక మన వేరే సార్ వాళ్ళతో కానివ్వండి, చాలా క్లాసెస్ అక్కడ చెప్పించడం జరిగింది. వీటన్నిటిని కూడా బేస్ చేసుకొని వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా బీజేపీకి సంబంధించిన వాళ్ళు కాబట్టి మన హాస్టల్ దాటితే అంతా బీజేపీయే, మన హాస్టల్ తప్ప. కాబట్టి ఇదంతా కూడా కిషన్ రెడ్డి గారి చొరవ కంపల్సరీగా ఇందులో ఉంది. దాంట్లో మన హాస్టల్లో ఉన్న వాళ్ళు కూడా కొద్దిమంది వత్తాసు పలికిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు. కాబట్టి ఎందుకంటే అంతకుముందు యూనిటీతో ఉన్నప్పుడు ఎవరు కూడా మనల్ని కదిలించలేకపోయారు, మనల్ని ఎవరు కూడా టచ్ చేయలేకపోయారు. ఎప్పుడైతే మన నుంచి మనలో లోపాలన్నీ కూడా అక్కడ తెలియడం జరిగిందో అక్కడ నుంచి స్టార్ట్ అయింది. కాబట్టి వాటన్నిటిపైన కూడా సీనియర్స్ అందరూ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే దానికి ఎల్లవేళలా మేము కూడా అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తాం. అందుకే thank you. ఒక చిన్న పాటతో, స్నేహమే జీవితాన వెన్నెల వెలుగు, మనసులోన విరబూసిన మల్లెల నడుగు, మల్లెల నడుగు. స్నేహమే జీవితాన వెన్నెల వెలుగు, రంగు రంగు పువ్వులన్నీ మెరిసిపోతాయి, దండలాగా అల్లకుంటే చెదిరిపోతాయి. రంగు రంగు పువ్వులన్నీ మెరిసిపోతాయి, దండలాగా అల్లకుంటే చెదిరిపోతాయి. ఎవరికి వారే ఉంటే ఒంటరవుతాము, ఎవరికి వారే ఉంటే ఒంటరవుతాము, స్నేహమనే దారంతో దగ్గరవుతాము, దగ్గరవుతాము. స్నేహమే జీవితాన వెన్నెల వెలుగు, తోడు కలిసి పాలన్నీ పెరుగు అవునులే, ఇచ్చి పుచ్చుకుంటేనే ప్రేమ పెరుగులే, త్యాగమనే కవ్వముతో చిలికినప్పుడే వెన్న పూసలాగా స్నేహం ఎదిగి వచ్చులే, ఎదిగి వచ్చులే. స్నేహమే జీవితాన వెన్నెల వెలుగు, నీళ్ళలోన చేప పిల్ల ఈదుతుంటది, భూమి చుట్టూ చందమామ తిరుగుతుంటది, ఆత్మీయత ఉన్న చోట బంధముంటది, ఆత్మీయత ఉన్న చోట బంధముంటది, అనురాగం అరవిరిసిన మొగ్గలైతాయి, మొగ్గలవుతాయి. స్నేహమే జీవితాన వెన్నెల వెలుగు, కుమ్మరిమ్మ కలిసుంటే చెట్టు కందము, కులమతాలు కూల్చలేవు స్నేహబంధము, ఆశల తీరాల వైపు నడక మనదిరా, ఆశల తీరాల వైపు నడక మనదిరా, ఆకాశమే హద్దుగా కలిసి గెలవరా, కలిసి నడవరా. స్నేహమే జీవితాన వెన్నెల వెలుగు, పదాలన్నీ అల్లుకుంటే పాట పుట్టురా, ఆదర్శాలొక్కటైన బాట నడవరా, మనిషిని మనిషే దోచే బంధముద్దురా, మనిషిని మనిషే దోచే బంధముద్దురా, సమతలపు దోటలోన బ్రతుకు ముద్దురా, బతుకు ముద్దురా. స్నేహమే జీవితాన వెన్నెల వెలుగు.
Thank you.
తమ్ముడు నిజంగా అంటే ఇంతకుముందు పాడిన పాటలోనే నేను బాగా ఇంప్రెస్ అయ్యాను.